అలాగే మన పార్లమెంట్ సభ్యులు ఉద్యుల రెడ్డి గారికి ఈ ఈరోజు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా నియమింపబడి చార్జ్ తీసుకుంటున్నటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు అలాగే శ్రీనివాసులు గారు ద్వారనాథ్ రెడ్డి గారు నిసాన్ అహమద్ గారు మా సీనియర్ శాసనసభ్యులు చింతల్ రామచంద్రారెడ్డి గారికి ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కరిస్తూ చాలా సంతోషంగా ఉంది ఒక నూతన కుటుంబం తో పరిచయం అయిన నేను ఈరోజు పార్టీకి అంకితమై పనిచేయాలని చెప్పి సహృదయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రాయి చోట్ల పెట్టుకోవాలా చెప్పి చోట్లో ఉండేదానికి అన్ని వసతులు మీకు కనిపిస్తాము తప్పకుండా మంచి ఆఫీస్ ఇస్తాము మీరు వచ్చి జిల్లా పార్టీ బాధ్యతలు తీసుకొని అందరికీ కూడా సముచితమైన న్యాయం చేయాలా ఎక్కడ ఏ అవసరం వచ్చినా అందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసు తెలుసుకోవడం జరుగుతుంది మనం ఇటీవల కాలంలో చూసినాం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా అరాచకాలు వాళ్ళకి ఏదో ఒక ప్రతీకార చర్య తీసుకోవాలని ఒక వాంఛ క్రియేట్ అయిపోయింది ఏమీ లేకుండా అందరి మీద కసి తీసుకోవాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన అయితేనేమి అట్ల భోరగనాథ్ రెడ్డి గారి పైన అయితేనేమి మిథున్ రెడ్డి గారిపై పైన అదే పదిగా కక్ష కట్టి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇటువంటి అవమానకరమైన పరిస్థితులు చేయడం చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతుందో కూడా అర్థం కావడం లేదు అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి అధికారులు వచ్చిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనందరికీ తెలుసు ఒక్కటే కాదు ఎన్నో అంశాలపైన అబద్ధాలు నిర్విరామంగా అబద్ధాలు చెప్పుకుంటానే పోతాడు ఎక్కడ చూసినా అబద్ధాలే ఎందుకంటే ఏదో ఒక క్షణం నేను ముఖ్యమంత్రి అయితే సార్ ఈ రాష్ట్రానికి అనే ఒక ఆలోచనతోనే ఆయన ఈ అబద్ధాలు చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి పీఠం కైవసం చేసుకోవాలని అబద్ధాలు చెప్పారు ఇంకో పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసిన పనులు శాశ్వతమైన పనులు సంక్షేమ పథకాలు అయితేనేవి అభివృద్ధి పథకాలు అయితేనేవి ఇవన్నీ కూడా ప్రజలకు చేర్చిన విఘ్నైన ప్రజలు తిరిగి నన్ను ఎంపిక చేస్తారనే ఒక ప్రధానమైన నమ్మకం విశ్వాసంతో ఈరోజు ఆయన ఎటువంటి హామీ ఇవ్వకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలను బూలోపేతం చేసి మరింత దగ్గరగా మీ అందరికీ ఇస్తామని చెప్పి చెప్పాడే తప్పనిచ్చి కొత్త కొత్త హామీలన్నీ ఇచ్చి ఓట్లు ఇచ్చుకోవాలని చెప్పి ఒక నయవంచన రాజకీయం ఆయన చేయలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ఈరోజు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఒక పక్క చూస్తూ ఉంటే ఖానా ఖాళీ అయిపోయింది కనపడస్తా ఉంది ఖజానా కనపడస్తా ఉంది ఖాళీ అయిపోయినట్టు భయం వేస్తుంది ఈ నాటకాలు ఆడేదానికి నలభై అనుభవం అవసరమా ఎన్ని బడ్జెట్ ప్రవేశపెట్టి నువ్వు ఏమి బడ్జెట్ గురించి నీకు తెలీదా ఖజానా గురించి నీకు తెలియదా నువ్వు ఇచ్చిన హామీల విలువ గురించి నీకు గెలేదా ఇవన్నీ తెలియకుండా ఇప్పుడు నాటకాలు ఆడతా ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది ఈ కనపడస్తా ఉండే ఇటువంటి వ్యక్తి నిజంగా నేను ఆయనతో ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రయాణం చేసిన అపకాయలు దాంట్లో పెద్ద దుఃఖం తప్పదు కదా సంసారం చేయాలి కాబట్టి చాలా రోజులు చేసినాం రోజు ఇటువంటి కాలంలో చూస్తూ ఉంటే నాకైతే అనిపించింది సూపర్ సిక్స్ పెద్ద కార్యక్రమం కదా అమలు చేస్తారేమో అని చెప్పి సూపర్ సిక్స్ లేదు ఏమీ లేదు ఈ సంవత్సరం అంతా బోడిస్తున్నా వచ్చే సంవత్సరం ఏమన్నా అంతా ఇచ్చి ఇచ్చి లాస్ట్ సంవత్సరం ఎగకొట్టడం ఇవన్నీ చూస్తా ఉంటే ఆయనకు కావాల్సింది కేవలం ఒక యావ నేను అమరావతిని కట్టాలా ఇప్పుడు అర్జెంట్గా దానికి ఎంత వీలైతే అంత చందాలు లేకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకోవాలా అక్కడ వీలైన కాడికి ఎంత వీలైతే అంత దండుకోవాలా ఎందుకంటే గతంలో ఆయన చెప్పాడు అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని అంటే అంతకు దానికే ఆడ డబ్బులు వస్తాయి ఆ డబ్బులతోనే ఆడ క్యాపిటల్ ఈ ఈరోజు ప్రపంచ బ్యాంకు ప్రపంచ బ్యాంకే అక్కడ చెప్పింది అమరావతి క్యాపిటల్ అది సరైన ప్రదేశం కాదు పైన శ్రీశైలం ఉంది నాగార్జున సాగర్ ఉంది ఏ రోజైనా ఏదైనా జరిగితే ఒక పెద్ద నష్టము జరిగే ఉన్నాయి ఈరోజు నిన్న చూస్తే ఒక పేపర్లో చెప్పాను నెల్లూరు మన లేదా వస్తే శ్రీకాకుళం విశాఖపట్నం మునగలేదా చెన్నై మునగలేదా అన్ని ముగుతాయి అయితే ఈ ఇంకా మునిగేదానికి అవకాశం ఉంది అని చెప్పి నేను భయపడేది నువ్వు క్యాపిటల్ కట్టాలంటే ఎవరు బాధపడలే దానికి కావాల్సిన కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఎప్పుడో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే చేసింటే ఈరోజు ఈ పరిస్థితులు ఏర్పడినవు కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే కోసం మటుకే రోజు వాళ్ళ క్యాపిటల్ త్వరత గత కట్టాలా ఈ ఐదేళ్లలో నేనే క్యాపిటల్ కట్టాను అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసుకోవాలా ఈ ప్రచారం యావ ఎక్కువ ఉంది కాబట్టి ఆయనకు ఇవన్నీ మనకు తెలుసు కదా ఆయన కథ అడుగు పెట్టానే రెండు వేల పద్నాలుగులో అక్కడేదో రాజమండ్రి ఆపక్యంలో అతిదృష్టి ఇలా చాలా రోజులు ఉన్నాయి మనం చాలా మాట్లాడుకోవాలా ఇంకా పెద్దలందరూ కూడా మాట్లాడేదానికి సిద్ధంగా ఉండాలి టైం అయిపోతుంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు